బొగ్గు భగభగలు, నేతల మాటల తూటాలు ఎవ్వరూ తగ్గడం లేదు. బొగ్గు గనుల్లో అవినీతి మరకలు తమకంటలేదని ఒకరంటే, సింగరేణిలో అనేక స్కామ్లు జరిగాయంటూ మరొకరు బలమైన విమర్శలు గుప్పిస్తున్నారు. ఇందుకు సంబంధించిన అనేక ఆధారాలు త్వరలోనే బయటపెడతామని కామెంట్ చేశారు. అయితే సింగరేణి దుస్థితికి వాళ్ళిద్దరే కారణమంటూ మరో పార్టీ పొలిటికల్ అటాక్ మొదలుపెట్టింది.
తెలంగాణలో సింగరేణి సెగలు కొనసాగుతున్నాయి. సింగరేణిలో అవినీతికి తావులేదని, అలా జరగకుండా చూస్తామని ప్రభుత్వం చెబుతోంది. అయితే సింగరేణిలో అనేక కుంభకోణాలు జరిగాయని brs విమర్శలు గుప్పించింది. సింగరేణి మొత్తం సంక్షోభంలో ఉందని, ఇందుకు brs, కాంగ్రెస్ పార్టీలే కారణమని బీజేపీ ఆరోపించింది. దీంతో తెలంగాణలో మొదలైన సింగరేణి రాజకీయ మంటలు ఇప్పుడప్పుడే చల్లారేలా కనిపించడం లేదు. సింగరేణిలో తమ హయాంలో ఎలాంటి అవినీతి జరగలేదని, కానీ అవినీతి ఆరోపణలు చేయడం వల్లే టెండర్లు రద్దు చేశామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. brs హయాంలో జరిగిన టెండర్ల నుంచి ఇప్పటి వరకు అన్నింటిపైనా విచారణకు సిద్ధంగా ఉన్నామన్నారు భట్టి విక్రమార్క. అయితే సింగరేణిలో చాలా స్కామ్లు జరిగాయని మాజీ మంత్రి brs నేత హరీష్ రావు ఆరోపించారు. ఇందుకు సంబంధించి తమ దగ్గర అనేక ఆధారాలు ఉన్నాయన్నారు. త్వరలోనే అన్నింటినీ బయటపెడతామన్నారు. సింగరేణి ఆర్థిక సంక్షోభంలో ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఫుట్బాల్ ఆటగాడి కోసం సింగరేణి డబ్బును ఖర్చు చేశారని విమర్శించారు. సింగరేణిని గతంలో brs ప్రభుత్వం దోచుకుందని, ఇప్పుడు కాంగ్రెస్ దోచుకుంటుందని విమర్శించారు. మరోవైపు బొగ్గు టెండర్లపై మంత్రి కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్రం బొగ్గు టెండర్లను రద్దు చేయలేదన్నారు. దీనిపై కిషన్ రెడ్డి లేఖ రాస్తే దగ్గరుండి విచారణ జరిపిస్తామన్నారు. గతంలో ఈ టెండర్లు రద్దు చేయించేలా తాను ఒత్తిడి తీసుకొచ్చానని, ఈ అంశంలో తనకు ఉత్తమ పార్లమెంటేరియల్ అవార్డు ఇవ్వాలన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నేతల ఆరోపణలు, వివరణలు, విమర్శలతో ఈ వ్యవహారం రోజుకో టర్న్ తీసుకుంటోంది. ఎవరికి వాళ్లు అవినీతితో తమకు సంబంధం లేదని చెప్తుండటంతో ఈ మొత్తం వ్యవహారంపై విచారణ జరుగుతుందా అనే అంశం ఆసక్తికరంగా మారింది.